సింగరేణి భవన్ ముట్టడి కార్యక్రమంలో ఈరోజు అక్కడ ధర్నాకు దిగినటువంటి కవితక్క గారిని, మరి జాగృతి నాయకులను, హెచ్ఎంఎస్ నాయకులను ఈ ప్రభుత్వం అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సింగరేణి కార్మికుల విషయంలో ఒక నీతి అవలంబించి వారికి అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. కానీ రెండు సంవత్సరాలు కావస్తున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కానీ ఎప్పుడు కూడా సింగరేణి కార్మికుల సమస్యలను వారు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అందుకే కవితక్క గారు మన ఖమ్మం జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు పంతొమ్మిదవ తారీఖు నాడు సింగరేణి భవన్ను ముట్టడిస్తా అని చెప్పి హెచ్చరించడం జరిగింది. మరి మీరు బుద్ధరికైనా వా మీరు గతంలో ఇచ్చిన హామీలు కానీ, సింగరేణి కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ మీరు నెరవేరుస్తారు కావచ్చు అని చెప్పి వారు ఆలోచన చేసినారు. కానీ అయినా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఈరోజు నిన్నటి నుండే మొత్తం తెలంగాణలో బొగ్గుగని ఏరియాలో ఉన్నటువంటి అన్ని ఏరియాలలో కూడా ఈరోజు జాగృతి మరి అదేవిధంగా హెచ్ఎంఎస్ నాయకులను అర్ధరాత్రి నుండే అరెస్టు చేసి ఈరోజు ఈ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మెడికల్ బోర్డు ఏర్పాటు చేసి ఈరోజు డిపెండెంట్ ఉద్యోగాలను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొత్తం కార్మికుడు ఈరోజు బొగ్గు గనిలోకి వెళ్ళిన తర్వాత చావుతో చెలగాటమాడుతూ వాళ్ళ జీవితం అంతా కూడా, కార్మికుడు జీవితం అంతా కూడా నడుస్తూ ఉంటది. మరి అటువంటి ఉద్యోగుడికి వారి ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు వారి కొడుకుకో, బిడ్డకో, అల్లుడికో, ఎవరికో వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేటువంటి అవకాశం ఇవ్వాలి. మరి అదేవిధంగా ఈరోజు వారికి నివాసాలు, ఈరోజు మనం అందరం కూడా చూస్తాం, సింగరేణి కార్మికుడు ఆ క్వార్టర్లో ఉన్న మరి వారి సొంత ఇల్లు అంటూ వారి కళ ఆ సొంత ఇల్లు అంటూ ఉండకుండా పోతుంది. ఎందుకంటే కంపెనీ క్వార్టర్ ఇచ్చి మళ్ళీ ఉద్యోగ విరమణ తర్వాత ఆ కంపెనీ క్వార్టర్ ఖాళీ చేయించేటువంటి పద్ధతి సింగరేణిలో ఉంది. వారు జీవితం అంతా పనిచేసినా కూడా ఒక సొంతిల్లు అంటూ సింగరేణి కార్మికునికి ఉండకుండా పోతుంది. ఈ IT సమస్య కూడా ఉంది. వారు వారు అందులో పనిచేసినట్టుగా చావుతో చెలగాట మారినప్పటికీ కూడా వారికి ఒక న్యాయబద్ధంగా వారికి IT తీసేయాలని చెప్పి గతంలో నుండి కూడా డిమాండ్ ఉంది. స్లాబులతో సంబంధం లేకుండా IT మినహాయింపు ఇవ్వాలని చెప్పి కార్మికులకు ఇవ్వాలని చెప్పేటువంటి డిమాండ్ కూడా కార్మికుల నుండి పెద్ద ఎత్తున వస్తా ఉంది. మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించకుండా ప్రభుత్వం ఓట్లు అవసరం ఉన్నప్పుడు కార్మికుల దగ్గరికి వెళ్ళి ఓట్లు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు కార్మికులను గాలికి వదిలేసేటువంటి ప్రయత్నం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈరోజు మేము స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కవితమ్మ లేవనెత్తిన అంశాలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఈరోజు కవితక్క వారు ముట్టడికి పోతే మొత్తం జాగృతి నాయకులందరినీ కూడా చెల్లా చెదురు చేసి ఆమె పక్కన ఎవరు ఉండకుండా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మీరు ఈ ఉద్యమాన్ని ఆపేటువంటి ప్రయత్నం మీరు చేస్తాను అనుకుంటే మీ పొరపాటు. ప్రభుత్వం, పోలీసులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మీరు సింగరేణి కార్మికుల విషయంలో స్పష్టమైనటువంటి నీతి మీరు ఉండకుంటే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఇదే జాగృతి ఆధ్వర్యంలో, హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో ఒక భారీ ప్రణాళికతో మీ ప్రభుత్వాన్ని ముట్టడించేటువంటి ప్రభు ప్రయత్నం చేస్తాం జాగృతి ద్వారా. ఈరోజు అరెస్టు చేసేటువంటి సందర్భంలో చూస్తే చాలా మంది మహిళా నాయకురాలను ఈరోజు మగవారు, మగ పోలీసులు వీళ్ళను ఇష్టం వచ్చినట్టుగా అరెస్టు చేస్తా ఉన్నారు. ఈరోజు ఆడవారిని ఒక రక్షణ లేకుండా మీరు ఏ విధంగా వారిని టచ్ చేసి ఈరోజు మీరు అరెస్టు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఈరోజు వాళ్ళను చిత్రహింసలకు గురి చేసి వాళ్ళలో ఇష్టం వచ్చినట్లు కుక్కి అరెస్టు చేసి ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియకుండా ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఏం పద్ధతి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అరెస్టు చేసినటువంటి వారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు ఈరోజు పన్నెండు గంటల నుంచి అరెస్టు మొదలై ఇప్పటిదాకా కూడా కొనసాగుతా ఉన్నాయి. మీరు ఎందుకు ఇంత భయం ఈ ప్రభుత్వానికి? సింగరేణి కార్మికుల సమస్యలను మేము ప్రస్తావిస్తే ఎందుకు మీకు ఇంత భయం? మీకు ఇంత భయమే ఉంటే కార్మికుల కష్టాలను తీర్చండి అని చెప్పి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.